ఏమండి, మనం రోడ్డు మీద పోతూ ఉన్నప్పుడు కొన్ని చూస్తూ ఉంటాం. ఏంటంటే ఇక్కడ ఈ బ్రిడ్జి రిపేర్లో ఉంది, చాలా నిదానంగా వెళ్ళండి అని, లేదా ఇక్కడ ప్రమాదం జరుగు స్థలము, ఇక్కడ మీరు నిదానంగా వెళ్ళండి అని రోడ్డు మీద ఆ బోర్డులను మనం చూస్తూ ఉంటాం చూడండి. అంటే ఆ మార్కు దగ్గరికి రాగానే మనకి ఏమనిపిస్తుంది అంటే, నేను ఇక్కడ నిదానంగా వెళ్ళాలన్నమాట, నిదానంగా నా గమ్యాన్ని చేరుకోవాలన్న మాట అన్న ఆలోచన కలుగుతుంది. ఇప్పుడు దేవుడు కూడా ఏం చెప్తున్నాడంటే, నాయనా మీ ఆత్మీయ జీవితంలో మీకు కూడా కొన్ని గుర్తులు చెప్తున్నా, నేను కొన్ని జాగ్రత్తలు చెప్తున్నా, మీరు మీరు బాగా వినండి. ఒక డబ్బు దగ్గర వేసరికి నాయన నువ్వు నిదానంగా దాన్ని దాటుకోవాలా. ఒకవేళ నిదానంగా దాటుకోకపోతే ఆ ఉచ్చులో పడిపోయి ఎంతోమంది వారి జీవితాలను కాలరాసుకున్నారు. నువ్వు పడిపోతే నీ బ్రతుకు అలానే అయిపోతుంది. కాబట్టి నిదానంగా వెళ్ళు అని దేవుడు కొన్ని జాగ్రత్తలు చెబుతున్నాడు మనకు.